Hello అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన టమాటో చుక్కకూర రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మరి తయారీ విధానం చూద్దాం రండి.
ఆయిల్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మెంతులు కొద్దిగా, ఎండుమిర్చి, కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. అలాగే టమాటోస్ వేసుకొని మగ్గించుకోవాలి. టమాటోస్ను బాగా మగ్గించుకోవాలండి ఆయిల్లో. టమాటోస్ కాస్త మగ్గాయండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చీలు వేసుకోవాలి, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి, పసుపు కొద్దిగా, సాల్ట్ కొద్దిగా, జీలకర్ర, వెల్లుల్లి కొద్దిగా. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకుని పొడి చేసుకున్న పల్లీల పొడి వేసుకోవాలి. పల్లీల పొడి ప్లేస్లో మీరు నువ్వుల పొడి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న చుక్కకూర వేసుకోవాలి. చుక్కకూర వేసాక మొత్తం బాగా అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చుక్కకూరను బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అడుగంటుకుంటుంది. ఇంకొక టూ మినిట్స్ మగ్గించుకుందామండి. చూడండి, చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు చల్లార్చుకోవాలండి. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు రోట్లో వేసేసుకొని నూరుకుందామండి. ఇప్పుడు రోట్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు బాగా నూరుకోవాలండి. ఇలా మొత్తం బాగా నూరుకోవాలండి. ఇలా నూరుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని ఒకసారి దంచుకోవాలండి. అంతే అండి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. పోపు కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చట్నీలో వేసేసుకుందాం.
అంతేనండి, టమాటో చుక్కకూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.